ऐसे ही पकड़, इधर हिलाना नहीं, बस ऐसे ही पकड़। నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 9th ఫిబ్రవరి 2025 ఆదివారం ఉదయం 10 గంటలకు వీడియో చేస్తున్న. ఈ బండి నేను నిన్న సాయంత్రం, మొన్న మధ్యాహ్నం బయలుదేరి నిన్న సాయంత్రం జగిత్యాల వచ్చిన. రెండు బండ్లు, ఒకటి ఎస్ క్రాస్ ఉన్ను, ఒకటి మహీంద్రా XUV500 తీసుకొచ్చిన. ఎస్ క్రాస్ మన సొంతం అమ్మకానికి ఉంది. ఈ బండి ఏమో బెంగళూరు నుంచి కే మల్లిక్రావు సార్ అని నాకు డబ్బులు కొట్టిండు. Sir mobile number 9900359571. సార్ది mobile number 9900139571. Correct. 139579, 9900139579. సార్ది phone number 571, 9900139571 సార్ది phone number. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. ఆ సార్ పేరు మల్లిక్రావు, బెంగళూరులో సెటిల్డ్. ఈ బండి హర్యానా రిజిస్ట్రేషన్. ఈ బండికి సంబంధించిన ఇన్వాయిస్ పేపర్ కూడా ఇందులో ఉంది. నేను సార్కి ఇన్వాయిస్ వాట్సాప్ కూడా చేసిన. బండికి సంబంధించిన ఆర్సీ జిరాక్స్ మాత్రమే ఇస్తున్నాం, ఒరిజినల్ ఎన్ఓసి తోటి వస్తుంది. బండి పొల్యూషన్ 2026 ఫిబ్రవరి దాకా ఉంది. బండి ఇన్సూరెన్స్ 2025 ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది సార్ బండికి. 2025 ఆగస్టు 23 తారీఖు దాకా ఉంది సార్. బండికి సంబంధించిన ఓనర్ ఐడీలు కూడా ఉన్నాయి. Owner Aadhaar card, pan card కూడా ఇచ్చేసిన. ఒక బండికి ఇవ్వాల్సింది ఎన్ఓసి మాత్రమే ఇవ్వాలి. ఎన్ఓసి నాకు హర్యానా నెంబర్ కాబట్టి 15-20 డేస్ టైం పడుతుంది. ఆ లోపు నేను ట్రై చేస్తా ముందుకు ఇచ్చే ప్రయత్నం. బండికి సంబంధించిన టూ కీసెస్ ఇచ్చేస్తున్నా. బండి ఇది సార్ నన్ను నమ్మి 7,10,000 మొత్తం అకౌంట్ ట్రాన్స్ఫర్ చేసిండు. బై రోడ్ బండి తీసుకొచ్చిన దానికి కమిషన్ తీసుకోలే, ప్లస్ నా బై రోడ్ వచ్చే ఖర్చులు తీసుకోలే, నా కమిషన్ కూడా ఇవ్వలేడు. బండి బెంగళూరు పంపి రమేష్, అక్కడికి వచ్చినాక ఇస్తా అన్నాడు. వాళ్ళు అర్జెంట్ అంటే కొడతా అన్నాడు. ఎందుకంటే ఇన్ని పైసలు కొట్టినని మనం అవి కూడా కొట్టురు సార్, కొడితేనే పంపిస్తా అన్నాడు, మంచి పద్ధతి కాదని నేను బండి పంపిస్తున్నా. ప్రకాష్ అని మన తమ్ముడే ఎప్పుడు మనతో ఢిల్లీ వస్తూ ఉంటాడు, బండ్లు రెగ్యులర్గా తీసుకుపోతూ ఉంటాడు. తమ్ముంది ఫోన్ నెంబర్
9573999034.
9573999034 తమ్ముంది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోరు సార్. ఇప్పుడు ఈ బండి బెంగళూరు బయలుదేరుతుంది. ఫోన్ చేసి. Mahindra XUV500 2017 manufacturing, 17 registration. చూసుకోరి డేట్లు, హెడ్ లైట్ల మీద డేట్లు ఉంటాయి. డోర్ వేసి దూరం జరు. మన ఇంటి ముంగట వీడియో తీస్తున్నా సార్. ఆ సోలార్ ఉన్న ఇల్లు మనదే. అయితే అక్కడ నీడ ఉంటుందని ఇక్కడ ఎండ వచ్చిందని ఇక్కడ వీడియో చేస్తున్నా. ఫస్ట్ బండి సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నన్ను నమ్మి బెంగళూరు నుంచి ఒకసారి డబ్బులు పంపించిండు. ఇప్పుడు బండి బయలుదేరుతుంది. ఈ టైర్ సిల్ టైర్ ఉంది. ఈ టైరు 60% ఉంటుంది. వీల్ పన్న జాగ్రత్త చూపెట్టు డిక్కీలా బట్టి. ఇంటీరియర్ నీట్గా ఉంది. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి సార్. 7 సీటర్ డీజిల్ బండి, మాన్యువల్ ట్రాన్స్మిషన్, హర్యానా నెంబర్. ఇది మనకు రిజిస్ట్రేషన్కు నాకు తెలిసి సార్కు 2 లక్షల దాకా ఖర్చు వస్తుంది. ఎందుకంటే టాప్ ఎండ్ మోడల్ కాబట్టి. ఒక సన్ రూఫ్ తప్ప అన్నీ ఉంటాయి దీనికి.
బండికి ఎక్కడ ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది బండి. ఇగో వీల్ పాన, జాక్ రాడ్, జాకీ, టోచన్ రాడ్ కూడా ఉంది. ఏసీ, రివర్స్ కెమెరా ఉంది, రియర్ సెన్సార్స్ ఉన్నాయి. స్టెప్నీ కూడా 50-60% ఉంది. అన్ని బ్రిడ్జ్‌స్టోన్ కంపెనీ టైర్లే ఉన్నాయి. ఇదేంటిది? సారీ, అందులో వేసేయ్. అది నిన్నటి నుంచి బండిలోనే ఉంది, అది బండితోటి వచ్చింది, ఏంటిదో నాకు కూడా తెలియదు. రైట్ సైడ్ చిన్న డెంట్ ఉంది ఇక్కడ. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది సార్. వెనకాల రెండు సిల్ టైర్లు ఉన్నాయి. కేవలం 60,000 చిల్లర మాత్రమే తిరిగింది. XUV500 W8, 2017 June registration, May manufacturing. చాబీ. బండికి పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. 61,993 తిరిగింది సార్. నేను కొన్నప్పుడు 61,000, 60,500 ఉండే, అంటే ఇంకా 1,400 చిల్లర ఇక్కడ దాకా వచ్చింది. బండికి మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగులు వస్తాయి. బై రోడే వచ్చింది సార్. 14.3 మైలేజ్ ఇచ్చింది. ఇంకా 100 కిలోమీటర్ డీజిల్ ఉంది. బండికి cruise control, voice commanding, steering controllers, auto climate control AC, push button start వస్తుంది. 6 స్పీడ్ గేర్ బాక్స్, రివర్స్ తోటి మొత్తం ఏడు గేర్లు ఉంటాయి. Four power windows, power steering, electric side mirror adjustment button కూడా ఉంటుంది. ఇగో ఈ బటన్ ఒత్తితే మిర్రర్స్ కూడా క్లోజ్ అవుతాయి. బండి మొత్తం ఒరిజినల్ ఉంది సార్. మూడు సీల్ టైర్లు ఉన్నాయి. ఒక్క టైర్ మాత్రమే 60% ఉంది. మనం ఏ బండి కూడా మన దగ్గరికి అమ్మకానికి వస్తే దానిలో పానా ఉంటే కూడా పానా కూడా మేము తీయం సార్. ఎట్లయితే వచ్చిందో అట్లనే మళ్ళీ కస్టమర్కు బండి డెలివరీ ఇస్తాం. ఈ ఫాస్ట్ట్యాగ్ కూడా ఓనర్ పేరు మీదనే, బటన్ ఒత్తాలి, ఓనర్ పేరు మీదనే చేపించిన. ఆయనకు బండి ఎక్కడికి వచ్చిందో కూడా, బై రోడ్ వచ్చిందా కంటైనర్లో వచ్చిందా కూడా ఆయనకు ఐడియా ఉంటుంది. అందుకోసమే బండి అయితే సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆ సార్కి కాల్ చేసి కనుక్కోర్రి. ఇది బెంగళూరు పోతుంది ఇప్పుడు ఇక్కడికి వెళ్ళి. మా జగిత్యాల లోకల్ దరూరు టీచర్స్ కాలనీ. ఇది మన ఇల్లు సార్. ఈ సిమెంట్ కలర్ది, ఈ పైన సోలార్ ఉన్న ఇల్లు మనది. ఓకే సార్, మీకు ఏమైనా డౌట్ ఉంటే ఓనర్ తోటి మాట్లాడుర్రి. జెన్యూన్ ఓకే, పైసలు ఇస్తే బండి ఈడ దాకా వస్తుంది, పారిపోడా అంటే నాకు కాల్ చేయరి, లేదా దొంగ నా కొడుకు అంటే నాకు కాల్ చేయకుర్రి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.